చూస్తేనే చూడాలండి.
మంచినీళ్ళు ఏం చేస్తామండి, మనం బ్రూ వేసి దాన్ని డస్ట్ గా చేస్తాం.
చూడాలని అనుకున్నాను.
సపోజ్ కాసేపు డస్ట్ అనుకోండి, దాన్ని మరి డస్ట్ క్లియర్ చేయాలి కదా, క్లీన్ చేయాలి కాబట్టి మనం లైజాల్ ఎప్పుడు వాడుతున్నాం కదండి, అది వేసుకుని వేద్దాం. కలుపుతున్నాను. ఇందులో మేము వాడేటువంటి ఫ్లోర్ క్లీన్ వాడుతున్నామండి. చూడండి, దీన్ని కూడా కలుపుతామా? చూసారండి, మనం మరి చిన్నప్పుడు మనకి ఈ లైజాల్ చాలా చాలా నుంచి వాడుతున్నాం. చూడండి, దీనికి దానికి వేరియేషన్ తెలుస్తుందండి మనకి. మరి ఇది డస్ట్ ని క్లీన్ చేస్తుంది, మరి ఇది డస్ట్ క్లీన్ అవ్వలేదు కదా. ఈ డస్ట్ క్లీన్ అయిందని కూడా మళ్ళీ ఇందులో పోద్దామండి. ఇలా ఉందో చూద్దాం.
అన్నీ.
అంటే కెమికల్ ఉన్నదాన్ని కూడా క్లీన్ చేస్తుందా లేదండి మన ప్రోడక్ట్? కెమికల్ ఉన్నదాన్ని కూడా ఆ కెమికల్ కూడా రిమూవ్ చేస్తుంది. అర్థమవుతుంది కదండి. మనం అన్నం అంతా చూడక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుంటే చాలు. చూసారండి మరి. అంటే ఆర్గానిక్ ఉత్పత్తులు, మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకుంటే మనకి హెల్త్ పరంగా ఇది చూస్తాం, ఆ ఫ్లోర్ క్లీన్కే కదా ఇది వాడితే ఏమైంది అనుకుంటామండి. మరి ఫ్లోర్ క్లీన్ మన పిల్లలు ఎవరు ఎక్కడ తిరుగుతారు? కింద తిరుగుతాం. మనం మన చేతుల ద్వారా, వాసన ద్వారా, కాళ్ళ ద్వారా మనం అన్ని కూడా మన పీల్చుకుంటున్నామా లేదండి?
మనం కూడా ఇక్కడ.
వాటి వల్ల కాళ్ళు పగుళ్ళు వస్తున్నాయి, కాళ్ళు మంటలు వస్తున్నాయి. వేటి వల్ల వస్తున్నాయండి? అన్ని ఆరోగ్య సమస్యలే కాదండి, మనం వాడే వస్తువుల వల్ల కూడా చాలా చాలా రోగాలు అనేవి వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మనం ఈ వస్తువులు మార్చుకోవడం వల్ల ఏమొస్తుందండి? ఆరోగ్యంగా ఉంటాం. వాడదామండి, మారుద్దామా? ఇందాక ఫస్ట్ అడిగాం కదా, మనం మారితేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఓకే అండి, thank you అండి, thank you so much.